క్యారం పండు. దసరా సెలవులకు వస్తున్నావు కదా?
నర్సులకి పండగ సెలవులేట్రా, కష్టం.
అవునా?
ఉమ్.
ఛా, వస్తే నేను చూద్దాం అనుకున్నాను.
ఉమ్.
సర్లే, ఏం తిన్నావా?
ఆ, పుల్కా తిన్నాను.
మా నాన్న తీసుకెళ్ళి మీ ఇంట్లో మన విషయం మాట్లాడేమంటావా?
అమ్బాబోయ్, ఏంటి మాట్లాడేది? నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేనే టైం చూసుకుని మాట్లాడతానులే.
త్వరగా రా మరి.
నాకు మాత్రం రావాలని లేదా మహేష్, లీవ్ దొరకాలి కదా. సర్లే, నాకు షిఫ్ట్ టైం అవుతుంది, రేపు మాట్లాడతాను.
ఓయ్,
ఏంటి?
ఒక ముద్దివ్వు.
మ్మ్.
I love you.
సరే, టేక్ కేర్, బాయ్.
బాయ్. ప్రియతమా నన్ను పలకరించు. నానా నానా నానా. నానా నానా భోంచేద్దాం రండి. నానా నానా నానా.
Ninety-nine కదలకు. మొన్నలాగే రోహిత్ ఆడుతుంటే ఓ కర్లో అవుట్ అయిపోయాడు.
హలో,
బాబ్జీ, నేను నాన్న కనబట్టలేదన్నయ్య.
కనపట్లేదా?
అవును, ఫోన్ చేద్దాం అని పిలిచాడు, మొత్తం చూశాను, ఎక్కడా లేరు.
ఇల్లంతా చూసావా?
అబ్బా, వికెట్ పడిపోయింది. చెప్తాను కదలొద్దని.
ఏ ఉండవే, నేను వస్తున్నా.
ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళాలని కనుక్కున్నారా? మన ఊర్లో తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాను సార్, ఎక్కడా లేరట. పోనీ వేరే ఊర్లో బంధువులు కలవటానికి వెళ్ళారేమో. మాకు ఈ ఊర్లో తప్ప ఇంకెక్కడా తెలిసిన వాళ్ళు లేరు సార్. ఏ ఊరికో ఎవరు లేకుండా ఎందుకుంటారు?
కాదు సార్, వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళది ప్రేమ పెళ్ళి. వీళ్ళ అమ్మతో పెళ్లి ఒప్పుకోలేదని ఆ నాన్న ఆ లోన్లు వదిలేసి ఇక్కడ ఉండిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆయన తిరిగి కలవలేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా మిస్సింగ్ అయిందా? అబే ఫస్ట్ టైం. పోనీ దగ్గరలో ఉన్న బావులో చెరువులు ఏమైనా వెతికారా? అమ్మ దుర్గమ్మ తల్లి, మా నాన్న తొందరగా కనిపిస్తే దసరా నిప్పుల మీద మూడు చుట్లు నడుస్తానమ్మా.
మహేష్ ఊరుకో సార్, ఎందుకనే మంచిది ఒకసారి ఒరిస్సా పోలీసులతో.
బా నువ్వు ఆగు బా. సార్, ఈ మధ్య మనోర్మాయకి పిచ్చి పట్టిందేమోనని అనుమానంగా ఉందండి.
అన్నగారు ముఖ తీయాలి.
ఈ ప్రపంచం ఎంత అందమైంది.
ఏటన్నగారు బుర్ర పోయిందా?
అరే బాబ్జీ, నువ్వు కూడా అందగాడివేరా.
పోలేదు, ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉంది.
జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్ రావాలి, జోకర్.
సార్ నేను కూడా ఒక విషయం చెప్పాలి సార్.
ఏంటది?
మనం అర్జెంటుగా ఒరిస్సా పోలీసులు కాంటాక్ట్ చేయాలి సార్.
ఎందుకు?
నేను మా అన్నగారు మాత్రం ఒకసారి షాప్లో ఉన్నప్పుడు.
ఒసే ముసల్దానా, ఈ వయసులో నీకు డిఓడి అవసరమా? నడుము జారిపోతుంది, జాగ్రత్త.
ఏటన్న గారు గోడ మీద ఎక్కడ ఖాళీ లేదు, మీ ఫోటో ఎక్కడ పట్టిద్దని ఎత్తుక్కుంటారా?
ఏరా బాబ్జీ, నీకు శివరాత్రికి చూచుకొండలో రికార్డింగ్ డ్యాన్సులు చూడటానికి వెళ్ళేవాళ్ళం, గుర్తుందా?
ఎందుకు గుర్తులేదు, కళ్ళు జిగేలు అనేవి.
నాకింకోసారి చూడాలనుంది, వెళ్దామా?
చూచుకోండిలో ఈ మధ్యన ఆడడం మానేశారు అన్నగారు. బాట దాటి జైపూర్ వెళ్తే కొత్త మొహాలు కొత్త డాన్సులు చూడొచ్చు. పాడూరు నుంచి చాలా జీపులు ఉన్నాయి, నాకు కూడా చూడాలని ఉంది. సరే వెళ్దామా?
నా తాళం ఒకసారి తీస్తారా, నా తాళం ఒకసారి తీస్తారా?
నువ్వు మరి అలా చూడకరా. డాక్టర్ల దగ్గర పోలీసుల దగ్గర నిజాలు దాచకూడదు అంటారు. ఈ సిచ్యువేషన్లో సీక్రెట్లు ఎందుకని చెప్పాను.
సరే, నేను విచారణ చేసి కబురు పెడతాను, మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు, మీరు వెళ్ళండి.
నమస్కారం సార్.
సార్ కొద్దిగా బాగా ఎతకండి సార్.
సార్, మీకు దొరకపోతే మాత్రం ఒరిస్సా పోలీసులు కబురు చేయడం మర్చిపోకండి.
నానా నానా
ఇక్కడేం చేస్తున్నావు నాన్న?
ఏమైందిరా?
మీరు కనబడబోయేసరికి భయపడి చచ్చాను.
ఏడ్చావు ఎందుకురా భయం? Take it easy.
అరే మహేష్ ఎక్కడ్రా?
ఇక్కడ ఇక్కడ అందరూ మీకు పిచ్చి పట్టింది అనుకుంటున్నారా అన్న? అయినా పొదల మధ్యలో ఏం చేస్తాను నాన్న?
పక్షులు కనపడతాయేమో అని చూస్తున్నా.
పడుకోండి. కొంచెం జరగండి అన్న.
ఎవరు?
నా పేరు సుహాస్ అండి. ఆ, బాబ్జీ సార్ ఉన్నారా?
నాన్న స్నానం చేస్తున్నారు, లోపలికి వచ్చి కూర్చోండి.
చెప్పులు ఇక్కడ పెట్టొచ్చాను.
ఆ, అక్కడ పెట్టాను.
మీరు ఎన్టీఆర్ ఫ్యానా?
లేదు, మహేష్ బాబు.
నేను ఎన్టీఆర్ ఫ్యానే. మహేష్ బాబు అయితే నిలబడిన చోట నుంచే కదలకుండా చంపేస్తుంటాడు, వెరీ లేజీ. అదే మావాడైతే ఎమ్మడిపడి ఎమ్మడిపడి నరికేస్తాడు, సో క్రేజీ.
హలో, ఎవరు లేజీ? మా వాడు క్లాస్.
మీ వాడు క్లాస్ అయితే మావాడు మాస్. కావాలంటే చూడండి ఎలా వేసేస్తాడు. చెప్పానా, అది మావాడంటే. దడ్డా వణుకు వడ పునుగు ఒక్కడికి. బాబ్జీ సార్.
నాన్న చొక్కా వేసుకున్నా చూడలేకపోతున్నాం.